దరఖాస్తులు రేషన్ కార్డుల కోసం వచ్చినాయి. రేషన్ కార్డులలో తల్లిదండ్రుల పేర్లుండి పిల్లల పేర్లు ఎక్కనటువంటి తల్లిదండ్రులకు కొడుకులకు కలిసి రేషన్ కార్డు ఉన్నాయి డివైడ్ చేయాలనేటువంటి నూట తొమ్మిది వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు కావాలని ఎనభై మూడు దరఖాస్తులు వచ్చినాయి. ఇంటి జాగా లేదు, మాకు ఇంటి జాగా కావాలి అనేటువంటిది ఒక వన్ ఒక వంద తొంభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇల్లు జాగా ఉండి ఇల్లు లేనటువంటి పేదవాళ్లకు చిన్న చిన్న ఇల్లు ఇల్లు కట్టుకోలేని స్తోమత లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఈరోజు మీరు పెట్టుకున్నటువంటి ప్రజాపాలనలో ఆనాడు పెట్టుకున్నటువంటి దరఖాస్తులు, వివిధ సందర్భాల్లో ఇచ్చినటువంటి దరఖాస్తులన్నీ కూడా చదివి వినిపిస్తారు. ఇండ్ల కోసం ఎంతమంది పెట్టుకుర్రో ఈ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ దరఖాస్తు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. పేర్లు లేనటువంటి వాళ్ళు, దీంట్లో మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటే మళ్ళీ దరఖాస్తు ఇవ్వండి, తీసుకుంటారు. రేషన్ కార్డులు కూడా మీరు మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళు కానీ, ప్రజాపాలన అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ లిస్టు కూడా మొత్తం చదువుతారు. ఆ చదివినటువంటి లిస్టుని మీరు ఒకసారి చెక్ చేసుకొని మీ పేర్లు ఉంటే మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. లేనటువంటి వాళ్ళు ఉంటే ఇక్కడ వార్డు ఆఫీసర్గా మేడం ఉన్నది, ఆ మేడం ఇక్కడనే ఉంటుంది నాలుగు గంటల వరకు. మీరు దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇల్లు లేని పేదవాళ్లకు, రేషన్ కార్డు లేని పేదవాళ్లకు ఎవ్వరికి కూడా అన్యాయం జరగదు. ఈ ప్రభుత్వం రేషన్ కార్డు ఇండ్లు ఇస్తుందని చెప్పేసి మీకు హామీ ఇస్తూ, ఎవరికైనా ఏమైనా అనుమానం ఉండి ఇల్లు వస్తుందో రాదో, రేషన్ కార్డు వస్తుందో రాదో అనే అనుమానం ఉండి ఉంటే నేను కూడా అందుబాటులోనే ఉంటాను. మళ్ళీ ఒక సందర్భంలో మీ వార్డుకు నేను వస్తాను, తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. ప్రతి పేదవాళ్లకు న్యాయం చేసేటువంటి బాధ్యత నాది అని హామీ ఇస్తూ, నేను రావణపేటలో మీటింగ్ ఉంది, మంత్రి గారి మీటింగు, నాకు సెలవు ఇవ్వండి. ఈ మీటింగ్ను కమిషనర్ గారు ఇక్కడ రిపోర్టు స్టేట్మెంట్ను చదివి వినిపిస్తారు. అట్లాగే చైర్మన్ గారు కూడా మాట్లాడతారు. పెద్దలు ఇక్కడ రామరెడ్డి సార్ ఉండు, లింగాల వెంకన్న ఉండు, సీనియర్ నాయకులు అంజద్ ఉండు, వీళ్ళందరూ కూడా మన చైర్మన్ గారు ఉండు, వీళ్ళందరూ మాట్లాడతారు. మీరు ఓపికగా వినాలని చెప్పేసి కోరుతూ మీకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.